అండి, welcome to Yodha's kitchen. ఈరోజు నేను మీకు చక్రాలు ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సింది బియ్యం పిండి 2 కప్స్ తీసుకోవాలండి. బియ్యం పిండి 2 కప్స్ తీసుకున్నాం కదా, దీంట్లో మనము ఏమేమి వేయాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. నువ్వులు ఈ చిన్న కప్పుతో తీసుకుంటున్నానండి. నువ్వులు ఎంత ఎక్కువగా పోస్తే చక్రాలు అనేటివి అంత రుచిగా వస్తాయి. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఇవి పిల్లల గురించి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి దీంట్లో కారం ఏమీ వేయడం లేదు. కొద్దిగా దీంట్లో ఓమ వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, చిటికెడు పసుపు, కొద్దిగా ఓమ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీని గురించి మనం వాటరు ముందుగానే మరగబెట్టి పెట్టుకోవాలండి. వాటర్ బాగా మరిగించాలి. ఇందులో కొద్దిగా వేడి వేడి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయినా వేయచ్చు, నెయ్యి కూడా వేయచ్చు. నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నానండి. ఈ నువ్వులుని మిక్స్ అయ్యేలాగా మంచిగా మనము పిండిని బాగా కలుపుకోవాలి. దీంట్లో కారం కూడా వేసుకోవచ్చు. నేను పిల్లల గురించి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేను కారం వేయలేదండి. మీకు అవసరం అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్కి స్నాక్స్ లాగా కూడా బాక్స్లో పెట్టి పంపించచ్చండి. ఇప్పుడు వేడి చేసుకున్న ఆయిల్ దీంట్లో వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత కూడా కొద్దిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మరిగించుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని ఉప్పుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసి ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి పెట్టుకోవాలి. అప్పుడు పిండి అనేది బాగా లోపల లోపల బాగా మగ్గుతుంది. అప్పుడు మనకు చక్రాలు చాలా బాగా వస్తాయి.
ఇప్పుడు మనము చక్రాలు ఈ బిళ్ళతో చేసుకోవాలి. దీంట్లో పెట్టుకొని చూడండి, పిండి చాలా బాగా మగ్గిందండి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనము ముద్దలా చేసుకొని ఈ మురుకుల పావులో ఈ పిండిని పెట్టుకొని వత్తుకోవడమే అండి. మీకు చూపిస్తాను. అలా మురుకులన్నీ చక్రాలు ఒత్తుకున్న తర్వాత మనము వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి చక్రాలు. మనకి ఎన్ని వరుసలు కావాలంటే అన్ని వరుసలు చేసుకోవచ్చండి. వీటిని రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడము అంతే. వీటిలో కారం ఉండదు కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చక్కగా చిన్నగా చేసుకోవచ్చు. మీకు పెద్దగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా చేసి చూపిస్తున్నాను మీకు. ఇవి ఇలా చేయితోనే తీసి మనం ఆయిల్లో వేయచ్చండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడవ్వాలండి. వేడైన తర్వాత మనము మురుకులు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిగా వేసుకుందాం ఆయిల్. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనము చుట్టుకున్న ఈ చక్రాలను ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంతే అండి చక్రాల ప్రాసెస్. డీప్ ఫ్రై చేసుకొని మనము సర్వ్ చేసుకోవడమే. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకు తొందరగా ఒక 10 మినిట్స్లో ఈ చక్రాలు అనేటివి రెడీ అయిపోతాయి.
మీరు ట్రై చేయండి. మన Yodha's kitchen ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీటిని అటు ఇటు కలుపుతూ ఉండాలండి. అయితే సమానంగా అనే వేగుతాయి, లేకపోతే కరెక్ట్గా ఇవి గోలలేవంటే మెత్తగా ఉంటాయి. కలుపుతూ జాగ్రత్తగా వేయించుకోవాలి. అప్పుడే మనకి మురుకులు అనేటివి చక్కగా వస్తాయి. మురుకులు గోలాయండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వీటిని తీసుకోవాలి. మళ్ళీ మిగతావి కూడా ఇలాగే వేసుకోవాలి. చూడండి, మన మురుకులు రెడీ అయిపోయాయి. చక్రాలు చూడండి ఎంత క్రిస్పీగా ఎలా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Yodha's kitchen ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా కుదురుతాయండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. Thank you for watching. Thank you all.